అండి. మా మెడికల్ వచ్చేసి ప్రత్యేకంగా గొర్రెలకు మా దగ్గర అన్ని రకాల ఐటమ్స్ లిక్విడ్ అంటే లివర్ టానిక్ కానీ, కాల్షియం కానీ, డీవార్మింగ్ కానీ మా దగ్గర కంపెనీ మెడిసిన్స్ లభించవు. అలాగే వచ్చేసి వ్యాక్సిన్లో వచ్చేసి H S and P P R and C pox and goat pox కానీ, తర్వాత వ్యాక్సిన్ వేయడానికి మేము స్వయంగా వచ్చి తర్వాత మీ మందలు ఎలా ఉన్నానో ఎలా లేదో మేము వన్ మంత్లోనే దాన్ని చూసి కానీ రిపేర్ చేసి కానీ అది మేము పూర్తిగా మా బాధ్యతనే వహించి, తర్వాత లిక్విడ్ ఇచ్చిన తర్వాత మేము మీరు లిక్విడ్ తాపిన త్రీ డేస్కి మళ్ళీ ఆ ఫామ్కి వచ్చి ఆ లిక్విడ్ ఏ విధంగా పనిచేస్తుందో పనిచేయదని మేము చెక్ చేసి, మళ్ళీ ఏదైనా మీకు ప్రాబ్లం ఉన్నా కానీ దానికి సొల్యూషన్ మేము చెప్పగలము. మా దగ్గర వచ్చేసి గ్రోతింగ్ ప్రోడక్ట్ అంటే గొర్రెలకు వచ్చేసి ముఖ్యంగా లిక్విడ్ మామూలుగా బ్రూటాను కొన్ని కొన్ని షాపుల్లో లోకల్ అయిన ప్రోడక్ట్స్ ఉంటాయి. మా దగ్గర లోకల్ అయిన ప్రోడక్ట్ లభించదు. అలాగే మా దగ్గర ఎవరు లేకోకున్నట్లు స్వయంగా మీరే రైతులు వచ్చి పదహైదు శాతం డిస్కౌంట్ కానీ మేము ఇస్తామండి. స్వయంగా రైతులకే ఇస్తాం, వేరే వాళ్ళు కాకుండా. అలాగే మన దగ్గర వచ్చేసి మెడిసిన్స్ పెయిన్ కిల్లర్ కానీ, మోక్సర్ కానీ, యాంటీబయాటిక్ కానీ, తర్వాత వచ్చేసి ఫుడ్ ఫుడ్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా కానీ మన దగ్గర అన్ని మెడిసిన్స్ అలా లభిస్తుంది. ఒక గొర్రె గొర్రెలు కానీ, ఆవులు కానీ, ఎద్దులు కానీ, ఆవులకి ఏదైనా మెడ నొప్పి కానీ, తర్వాత ఆవు ఏదైనా మేత తిన్నదన్నా, పాలు పడదన్నా, తర్వాత అలాగే వచ్చేసి ఆవు ఫుడ్ తిన్నానా మేము ఇస్తాము. ఎద్దులకైనా కానీ దేని. అలాగే మనకు వచ్చేసి డాగ్స్ కానీ మన దగ్గర లభించబడవు, డాగ్స్ అండ్ క్యాట్.